డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమజిల్లాఅమలాపురం కార్మికశాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పై అమలాపురం మాజీ ఎంపీ హర్షకుమార్ మండిపడ్డారు. కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ అనుచరులమంటూ ఆదివారం రాత్రి అంబాజీపేట మండలం పసుపల్లి గ్రామానికి చెందిన గంటి కిరణ్పై కొందరు వ్యక్తులు అమానుషంగా దాడికి పాల్పడ్డారు. అమలాపురం ఏరియా హాస్పిటల్లో చికిత్స పొందుతున్న గంటి కిరణ్ను సోమవారం రాత్రి అమలాపురం మాజీ ఎంపీ హర్షకుమార్ పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మంత్రి సుభాష్కు ఇది మంచి పద్ధతి కాదన్న, చిన్న వయస్సులో మంత్రి అయినందుకు ఆ గౌరవాన్ని ఆయన కాపాడుకోవాలని హితవు పలికారు. అమలాపురం అంటేనే సెంటిమెంట్కు మారుపేరని, ఈ గొడవ పెద్దది కాకుండా పోలీస్ యంత్రాంగం తగు చర్యలు తీసుకోవాలని హర్షకుమార్కు హెచ్చరించారు. హర్షకుమార్ వెంట దళిత ప్రజా సంఘాల నాయకులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మేము ఆగిపోయి అన్నం సైడ్ వేసి వెళ్ళిపోయారండి. నాలుగు బజ్జీలు కొంటే ఆగిపోయాను. ఆగిపోయి నాకు వచ్చినట్టు వచ్చి మమ్మల్ని చూసి ఎందుకు నవ్వుతున్నారు అన్నారు. మీరెవరో మాకు తెలియదు మిమ్మల్ని చూసి మేము ఎందుకు నవ్వుతామంటే అలా కాదు నవ్వారు అన్నారు.
అన్నాను అన్నాడు.
నవ్వలేదు అన్నాను. సరే సారీ చెప్పండి అన్నారు. దేనికన్నా అన్నాను. చెప్పండి వెళ్ళిపోతాం అన్నారు. సారీ చెప్పేసాను, వెళ్ళిపోరండి. మళ్ళీ వెనక్కి వచ్చేసి మేము ఎవరో తెలుసు, మేము వాసన సుభాష్ గారి తాలూకు మేము వాళ్ళ కొంచెం గారు కొట్టమని మేము ఏదైనా కొడతాం, మేము లేదంటే మేము అనేసి అన్నారు. సర్లేమ్మా ఎందుకంటే మీరు చేస్తారులేండి, సర్లే సారీ చెప్పండి కదా వెళ్ళిపోండి అన్నాను. ఈ లోపల వెనక నుంచి ఇంకొకరు వాళ్ళ తాలూకు వాళ్ళు వచ్చేసి మొత్తం కొట్టేశారండి.
ఏం మాట్లాడలేదు, మాట్లాడుకుని కూర్చో.
ఏం మాట్లాడలేదండి, కొట్టేశారండి. నేను మాట్లాడినాను మనల్ని ఏం
మిత్రులందరికీ నమస్కారం. అబ్బాయి పేరేంటి? అబ్బాయి గంటి కిరణ్. అంటే వచ్చి పరామర్శించే అంత విషయం కాదు, కానీ జరిగిన సంఘటన దృష్ట్యా అంటే ఏ విధంగా జరిగింది అన్న చూసినప్పుడు ఖచ్చితంగా రావాల్సి వచ్చింది ఈ సంఘటన తెలిసిన. ఎందువల్లంటే ఇక్కడ ఒక అధికార దుర్వినియోగం అన్నది బాగా కనబడతా ఉంది. ఎందుకంటే కుర్రోడు పాపం ఏసీ మెకానిక్, పార్ట్ ఏదో బాగు చేయించుకుందామని వెళ్ళాడు. ఒక అరగంటలో రమ్మంటే బజ్జీలు తినడానికి వెళ్ళాడు. వెళ్తే బజ్జీలు తినేసి తినడానికి వెళ్తుంటే ఎవరో వీళ్ళని దాటుకుని వెళ్ళారంట. దాటుకుని వెళ్ళిన వెంటనే మళ్ళీ తిరిగి వచ్చి మీరు నవ్వుతున్నారు, సారీ చెప్పమన్నారట. వెంటనే అబ్బాయి సారీ చెప్పేశాడు. ఎందుకంటే సారీ చెప్పండి, సారీ చెప్పన్నాడు, సారీ చెప్పేశాడు. సారీ చెప్పేసిన తర్వాత మళ్ళీ ఇంకోసారి సారీ చెప్పమన్నట్టు మళ్ళీ ఇంకోసారి సారీ చెప్పేసి. సో ఈ అబ్బాయి సంబోధించడం అన్నానే సంబోధించాడు, ఎందుకంటే అబ్బాయి పర్సనాలిటీ కూడా చిన్న అబ్బాయి, భయంతో చెప్పేశాడు.
కొబ్బరి కొడతాడేమో భయం.
అందులో దాంట్లో గబుక్కుని ఒకడు వచ్చేసి, మేము ఎవరు అనుకుంటున్నారు, మేము సుభాష్ మనుషులు. అసలు ఈ అబ్బాయి సారీ చెప్పింది సుభాష్ మనుషులు అన్న టాపిక్ తీసుకురావాల్సిన అవసరం అన్నది లేదు. పోనీ అబ్బాయి అబద్ధం చెప్తున్నాడంటే అబ్బాయి ఆ మాట అబద్ధం చెప్పాల్సిన అవసరం అబ్బాయికి లేదు. దాంట్లో వాడు వచ్చి తప్పని కొడిచాడు. ఆ కొడితే వాళ్ళలోనే ఇంకోటి వచ్చి ఆడిని కొట్టాడు,
ఎందుకు అనవసరంగా.
ఎందుకు అబ్బాయిని కొట్టావని. వెంటనే ఇంకో ఇద్దరు అబ్బాయి అబ్బాయిని ఇంకా గట్టి కొట్టేసి వాళ్ళకి వాళ్ళు వాళ్ళు కొట్టుకుని రక్తం వచ్చింది, ఈ అబ్బాయిని కొట్టి. అంటే నేను సుభాష్కి చెప్తా ఉన్నాను, సుభాష్ మీ నాన్నగారు నేను స్నేహితులు, నేను నేను ఎంపీ చేసినప్పుడు మీ నాన్నగారు కౌన్సిలర్, నేను చాలా సపోర్ట్ చేసేవాడిని మీ నాన్నగారు సచిన్ గారు. ఇప్పుడు నువ్వు ఎదిగే క్రమంలో ఉన్నావు, నీకు చాలామంది స్నేహితులు ఉండొచ్చు, బట్ నువ్వు ఒక బాధ్యతాయుతమైన ప్రభుత్వ మంత్రిగా ఉన్నావు. You are representing the government. నువ్వు చిన్న వయసులో పెద్ద స్థానానికి వెళ్ళావు, ఎవరు అందుకోలేనంత స్థానం స్థానానికి వెళ్ళావు, వెరీ షార్ట్ టైం.
షార్ట్ టైంలో
భగవంతుడు నీకు అట్లాగా ఒక ఛాన్స్ ఇచ్చాడు, దాన్ని నిలబెట్టుకో. ఇటువంటి నీ పేరు మీద మళ్ళీ ఇటువంటి సంఘటన జరిగితే మట్టుకు అది అది నీకే మంచిది కాదు. ఇది వార్నింగ్ అనుకో, నువ్వేమనుకో, కానీ it's not good for you.
బాధ్యత గల పెద్దగా
కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు ఇటువంటి వాటిని ఎంకరేజ్ చేయక. మొన్న ఒక స్థలం విషయంలో కూడా నీ పేరు చెప్పుకునే వచ్చారు అని తెలిసింది.
అమ్మాయి చిట్టింగ్ గొడవ.
కాబట్టి ఇంకొక ప్రతి విషయంలో కూడా నీ నీ పేరు చెప్పుకుని కొన్ని దందాలు చేస్తున్నట్టుగా కనబడుతూ ఉంది, రౌడీజాలు ఇవన్నీ. ఇది నీకు భవిష్యత్తులో మంచిది. సో that అది కాపాడుకో, జాగ్రత్తగా చూసుకో. ఎందుకంటే నీ అభివృద్ధికి తప్పకుండా మేము తోడ్పాటు ఇస్తాం. ఎందుకంటే ఎలక్షన్లు అన్నాయి ఐదు సంవత్సరాలకు వస్తాయి. ఎలక్షన్ అయిన తర్వాత నీకు ప్రజలు నీ వాళ్ళందరూ సమానమే. ఇటు అన్ని కులాలు, ఎస్సీలు కానీ బీసీలు కానీ కాపులు కానీ అందరూ సమానమే. ఆ దృష్టిలో పెట్టుకుని చూడు. కానీ నేను నా బ్యాచ్ నేను ఇంతకు ముందు ఉన్నట్టు సంకుచిత ధోరణితో మట్టుకు ఆలోచించక, అదే నీకు చెప్తున్నా. పోలీసులు కూడా మరి సరైనగా ప్రవర్తించండి. ఇటువంటి విషయాలు వచ్చినప్పుడు చాలా ముందుగానే, ఎందువల్లంటే ఇక్కడ చాలా క్యాస్ట్ గొడవలు జరిగే పరిస్థితులు ఉంటాయి ఇక్కడ చిన్నది జరిగిందంటే. కాబట్టి పోలీసులు మొగ్గలోనే మొగ్గలోనే తెంచేయండి.
కాబట్టి ఇటువంటి గొడవలకు ఆస్కారం ఇవ్వకండి, నిష్పక్షపాతంగా ఉండండి పోలీస్ డిపార్ట్మెంట్. ఎందువల్లంటే నేను ఉన్నంతకాలం కూడా ఈ మూడు క్యాస్ట్ల వాళ్ళని కూడా దీనికి సబ్ డివిజన్ హెడ్గా ఉండడానికి ఒప్పుకునేవాడిని కాదు, పోలీస్ హెడ్గా. కాబట్టి మళ్ళీ ఆ వాతావరణం తీసుకురండి, ప్రభుత్వానికి చెప్తా ఉన్నాను. ఇది వెరీ సెన్సిటివ్ అమలాపురం. కాబట్టి అమలాపురంలో ఇటువంటి ఏ గొడవలు కూడా జరగనివ్వకుండా చూడమని పోలీస్ డిపార్ట్మెంట్ని కోరుతున్నాను.
చట్టాన్ని గౌరవిస్తాం.